దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదకొండవ తేదీ నేటి ధ్యానం కొరకు రోమా పత్రిక పదహారవ అధ్యాయం. గడిచిన పదిహేనవ అధ్యాయంలో చివరిగా పౌలు గారు చేస్తున్న ప్రార్థన కనబడుతుంది. ఆ సంఘం కొరకు అతను పడుతున్న వేదన, దేవుని యొక్క మనసు కలిగి ఆయన ప్రభు సన్నిధానంలో ఆ సంఘం కొరకు బ్రతిమలాడుతున్న విధానాన్ని తెలియచేశారు. ఆ తర్వాత ఈ పత్రికను ముగిస్తూ అక్కడున్న సంఘంలో వారికి వందనాలు చెప్తున్నారు. ఈ వందనాలు చెప్పడంలో చాలా విశిష్టమైన మాటలు వాడడం జరిగింది. ఒక సంఘంలో ఎలాంటి వారు ఉండాలో వారందరూ కూడా ఈ రోమా సంఘంలో ఉన్నారు అని నాకు అర్థమైంది. ఆ సంఘంలో ఉన్న కొద్దిమంది పేర్లు చెప్తూ వారికి వందనాలు చెప్తూ వారు ఎట్టి విధమైనటువంటి పరిచర్య చేశారో, ఆ పరిచర్యలో వారు కలిగినటువంటి భారం ఎంతుందో చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. నేటి దినంలో, ఈ దినాలలో పరిచర్యలో రోమా సంఘంలో ఉన్నవారు లాంటి వారు కావాలి. పీబే అనేటువంటి ఒక ఆమె ఉందట. ఆమె అనేక మందికి సహాయం చేసిందట. పౌలు గారు కూడా సహాయం చేసిందట. అంటే వారు అవసరతల్లో ఉన్నప్పుడు ఆ అవసరతను గుర్తెరిగి అడగడానికి ముందే అడగకుండానే సహాయం చేసిన వ్యక్తి పీబే. సంఘంలో ఇలాంటి సహాయం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. పరిచర్యకు కానీ, దైవజనులకు కానీ, సంఘంలో ఉన్న సహోదరులు కానీ సహాయం చేసేవాళ్ళు తప్పకుండా ఉండాలి. అంత మాత్రమే కాదు, అకుల ప్రిస్కిల్ల అనే ఇద్దరు ఉన్నారు ఆ సంఘంలో, కుటుంబ భార్యాభర్తలు. వారు ఇరువురు ఎలాగున్నారట? పౌలు గారి కొరకు ప్రాణం పెట్టడానికి కూడా వారు తెగించిన వారుగా ఉన్నారట. ఈ మాట ఎంత అద్భుతమైనది. నా కోసం వారు ప్రాణం పెట్టడానికి కూడా తెగించారు, వాళ్ళకి నేను కృతజ్ఞుడై ఉన్నాను అంటున్నారు. అంటే వారు బోధ వినడం, బోధించడం మాత్రమే కాక వారు అనుసరించిన విధానాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు కొరకు ప్రాణం పెట్టారు అంటే ఎంతటి ప్రేమ కలిగి ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు దేవుని సేవకుడి కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఉన్నారంటారా? లేనిపోని మాటలన్నీ మాట్లాడేవాళ్ళు ఉన్నారు. విచిత్ర విచిత్రమైనటువంటి మాటలతో వర్ణించే వాళ్ళు ఉంటారు. దైవజనుడి పట్ల ప్రేమ కాకుండా ఆడిపోడు పోసుకునే మాటలు, అసూయతో కూడుకున్న మాటలు, లేకపోతే ఏ తప్పులు బానాయించే మాటలు, ఏ ఓటి నేరాలు వేసే వాళ్ళు ఉన్నారు తప్ప దైవజనుడి కోసం నేను ప్రాణం పెడతానన్నంత మనసు ఉన్నవారు ఉన్నారా అని. ఉన్న ప్రాణాన్ని కుదురుగా ఉండనిస్తే చాలు, ఆయాసపడి దుఃఖపడే పరిస్థితికి తీసుకొచ్చేక లేనిపోనివన్నీ మీదన వేసేయకుండా ఉంటే చాలు. కానీ అకుల ప్రిస్కిల్ల దైవజనుడి కొరకు ప్రాణం పెట్టేంత ఉన్నారు. మరి దేవుని కోసం అయితే వెంటనే ప్రాణం పెట్టేస్తారనేది మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని సంఘంలో ఎఫ్రానీబు అతనట అక్కడ పరిచర్యలో మొట్టమొదటిగా ప్రారంభికుడిగా ఉన్నాడట. ఆ ఆసియా రాష్ట్రంలో దేవుని కొరకు రక్షణలోనికి నడిపించబడిన మొట్టమొదటి వ్యక్తి ఎఫెసీయుడు. అంత మాత్రమే కాదు, మరియా అనే ఒక ఆమె ఉందట. ఆమె కోసం చెప్తూ ఆమె చాలా ప్రయాసపడింది అని చెప్తున్నాడు. చాలా ప్రయాసపడిందట ప్రభు పరిచర్యలో. ఈ రోజున అలాగున్న ప్రయాస పడుతున్నారా? దేవుని కొరకు, దేవుని పని కొరకు ప్రయాసపడే వాళ్ళు ఉన్నారంటారా? ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి బ్రతుకు వాళ్ళదే. దేవుని కోసం బ్రతకాలని కానీ, దేవుని కోసం ప్రయాసపడాలని కానీ తపన ఆరాటం ఎవ్వరికి కనబడదు. అపోస్తులుగా ప్రసిద్ధి చెందినటువంటి వారిలాగా ఒక విషయాన్ని చెప్తున్నాడు. అక్కడ అద్రోనీకు యూనియాకు చెప్తున్న మాటలు ఏంటంటే, వారు అపోస్తులలాగా ఉన్నారు, వాళ్ళు నాకంటే ముందుగా క్రీస్తులో ఉన్నారు. అయితే వారు ఖైదీలుగా ఉన్నా క్రీస్తు యొక్క విధానాల్ని వెంబడించడంలో, ప్రభుని తెలుసుకోవడంలో వారు ముఖ్యమైన వ్యక్తులుగా ఉన్నారట. సంఘం పట్ల అలాంటి బాధ్యత కలిగి, ఈ సంఘంలో నేను అన్నీ చూసుకుంటాను, నేను అన్ని బాధ్యతలు నావే అనేటువంటి ఒక దేవుని సంఘాన్ని ప్రేమించగలిగిన మనసుందా? దేవుని కొరకు ముందుగా ఉండగలిగిన మనసుందా? దేవునిలో యోగ్యుడిగా ఉన్నాడట ఊర్బాను అనేటువంటి వ్యక్తి. దేవుని దృష్టిలోనే యోగ్యుడిగా ఉండగలగడం ఎంత గొప్ప భాగ్యం. అనేకమైన పరీక్షలు అతని జీవితంలో కలిగినప్పుడు ఆ పరీక్షలన్నింటినీ జయించి ఎన్నో బలహీనతలు, ఎన్నో శోధనలు, ఎన్నో వ్యతిరేకతలు అతనికి సంభవించినా దేవునిని విడిచిపెట్టకుండా ఆయన్ను అనుసరించిన వ్యక్తి అపెల్లకు.
అలాంటి వ్యక్తులు నేటి దినాల్లో సంఘంలో కావాలి. చిన్న విషయం చెప్తే కోప్పడిపోయి, చిన్న విషయం చెప్తే దేవునికి దూరం అయిపోయి, చిన్న కష్టం వస్తే ఏం మేలు చేశాడు దేవుడు అని అనేవాళ్ళే చాలా మంది ఉంటే, ఎలాంటి విషమ పరీక్షలు తన జీవితంలో వాటిల్లిన దేవుణ్ణి విడిచిపెట్టకుండా వెంబడించినటువంటి వ్యక్తి, అలాంటి వారు నేటి దినంలో సంఘంలో కావాలి. ప్రభునందు బహుగా ప్రయాసపడిన వారు ఉన్నారట. త్రుపైన త్రుపోస వీళ్ళు దేవుని కొరకు చాలా ప్రయాసపడ్డారట. ఈ ఉత్తరాన్ని రాస్తూ ఉన్నప్పుడు ఆ సంఘంలో ఉన్న మిగతా విశ్వాసులు ఈ ఉత్తరాన్ని చదివినప్పుడు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ ఈ కొద్ది మంది పేర్లు రాస్తూ వారు ఎలాగా ప్రయాసపడ్డారో, ఎలాగున్నా వారు ప్రభు సన్నిధిలో ఎదిగారో, ఎలాగున్నా పరిపక్వత కలిగి ఉన్నారు, ఎలాంటి బాధ్యతను కలిగి ఉన్నారు, ఎలాగ వారు ప్రభు కోసం దైవ సేవల కోసం ప్రాణం పెట్టే స్థితిలో ఉన్నారు, ఆ పేర్లు వింటున్నప్పుడు మిగతా వాళ్ళు ఏమనుకోవాలా? మేము దేనికి సరిగా స్పందించలేని వాళ్ళుగా ఉన్నాం, ఏ విషయాల్లోనూ మేము ముందడుగు వేయలేకపోయాం, లేకపోతే మా పేర్లు కూడా అందులో వచ్చి ఉండొచ్చు కదా అని. ఈ మాటలు వింటున్న వారులారా, మీరు సంఘంలో ఎలాగున్నారు? దైవజనుడి పట్ల ఎలాగున్నారు? దేవుని పట్ల ఎలాంటి జీవితాన్ని మీరు కలిగి ఉన్నారు? మీరు కూడా సంఘంలో, రోమా సంఘంలో ఉన్నటువంటి వారి వలె ఉంటే మేలు అనేది నేను కోరుకుంటున్నాను. ఇంకా బహుగా ప్రయాసపడిన వారు పెర్సి, ఈమె ప్రభునందు బహుగా ప్రయాసపడిందంట. ఆమె కూడా దేవుని పనిలో నమ్మకస్తులై దేవుని పని కొరకై ప్రయాసపడుతూ దేవునికి మహిమార్థంగా బ్రతికిన వారు. రూపు అనే వ్యక్తి ఉన్నాడు. ఈ రూపు అనేటువంటి వ్యక్తి యొక్క తల్లి గురించి చెప్తూ ఆమె నాకు తల్లే అంటున్నాడు. ఆయన ఉద్దేశం చూడండి, ఒక తల్లిలాగా ఆమె గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఎందుకు అన్నారు ఆ మాట అంటే, దేవునిలో ఉన్నవారి గురించి ప్రభు చెప్తారు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, నా మాట విని నా మాట ప్రకారంగా బ్రతికే వాళ్లే కదా అంటారు. అంటే దేవుని వాక్య ప్రకారంగా బ్రతికే వారిలో రూపస్ తల్లి చాలా ప్రాముఖ్యమైన రాలు. అంటే దేవుని వాక్యం పట్ల ఎంత ఆసక్తో, దేవుని సన్నిధిలో గడపడం ఎంత ఆసక్తో, దేవుని కొరకు బ్రతకడం ఆమెకి ఎంత ఆసక్తో, తల్లితో పోల్చగలిగాడు అంటే ఆ పరిచర్యలో చాలా ఆదరణగాను చాలా మంచి సాక్ష్యాన్ని కలిగిన వ్యక్తిగాను రూపస్ తల్లి ఉంది. ఈ రూపస్ ఎవరు అని అంటే కురేనియా సీమోను యొక్క కుమారులు ఇద్దరు. అందులో ఒక వ్యక్తి పేరే రూపస్. ఈ యొక్క ఈ రూపస్ అనేటువంటి ఈ వ్యక్తి యేసు ప్రభు వారు సిలువ వేయబడినప్పుడు తన తండ్రి అయిన సీమోను సిలువ మోయడం దగ్గరుండి చూసిన వాళ్ళు. ఆ తర్వాతట ప్రభుని తెలుసుకుని ఆయన కొరకు సాక్షిగా ఉండడం జరిగింది. ఈ పత్రిక తర్వాత వాళ్ళు దేవుని సేవ కూడా ఆసియా ప్రాంతంలో చేసినట్లుగా మనం చరిత్రలో చూడగలుగుతాం. ఈ యొక్క కుటుంబం దేవునిలో ఎంత నమ్మకంగా ఉండి పరిచర్య చేశారో మనం గమనించగలుగుతాం. అంత మాత్రమే కాదు, ఆయన చెప్తూ ఇంకా అంటారు, సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధులు అని. అంటే సంఘంలో చాలా మంది పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉన్నారు. పాపాన్ని విడిచిపెట్టారు, చెడు నడతను విడిచిపెట్టారు, అపవిత్రమైన కార్యాలు విడిచిపెట్టారు, మోసపూరితమైన జీవితాన్ని వదులుకున్నారు, దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతకడం ప్రారంభించారు. ఈ రోజున దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పి, బాప్తిసం తీసుకున్నానని చెప్పి మందిరానికి వెళుతూ నీ జీవితాన్ని ఎంత బాగా కట్టుకున్నావు? పరిశుద్ధతలోనికి నడిపించుకుంటున్నావా? ఈరోజు ప్రభు వస్తే ఎత్తబడే గుంపులో ఉన్నావా? నువ్వు కూడా పరిశుద్ధురాలువని, నువ్వు కూడా పరిశుద్ధుడు అని నీ దైవజనుడు నీ కొరకు సాక్ష్యం చెప్పగలడంటావా? దేవుడు సాక్ష్యం పైనిందాం. ఈ భూమి మీద ఉన్నప్పుడు సంఘంలో నువ్వు ఒక పరిశుద్ధుడిగా, ఒక పరిశుద్ధురాలుగా దైవజనుడు చూడగలగాలి. చూడగలగాలి అని అంటే నీలో అట్టి మనసు, ప్రవర్తన విధానం కనబడితే తప్పకుండా నీ గురించి అదే సాక్ష్యం చెప్తారు. ఆ దినాల్లో కొంతమంది పౌలు గారు చెప్పిన దైవ వాక్య బోధకు విరోధంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వారు ఎలా ఉన్నారు అని అంటే వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మనకు తెలుసు కదా, ఎడ్డం అంటే తెడ్డం అంటారు అని ఒక సామెత మన ప్రాంతాల్లో ఉంటది. అంటే ఒకడు చెప్తే వాళ్ళు ఇంకోటి చెప్తుంటారు. అలాగే వ్యతిరేకంగా చెప్పేవాళ్ళు ఉన్నారు. అంత మాత్రమే కాదు, భేదాలు పుట్టిస్తారు. సంఘాల మధ్యలో భేదాలు, సేవకుల మధ్యలో భేదాలు, ఇలాగున రకరకాల భేదాలు ఏర్పాటు చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఆటంకం కూడా పెడుతుంటారు. పరిచర్యకు ఆటంకం, దేవుని ఆరాధనకు ఆటంకం. ఇలాగున్న దేవుని కార్యాలంటే వాళ్ళు ఆటంకపరుస్తూ ఉంటారు. అలాంటి వారిని కనిపెట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి అని, అలాంటి వారి దగ్గర నుంచి దూరం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి హెచ్చరిస్తున్నాడు. ఈ రోజున వాక్యానికి విరుద్ధమైన బోధలు ఎన్నో వచ్చాయి. ఆ బోధలన్నీ కూడా సంఘాన్ని పాడు చేస్తున్నాయి. యేసుక్రీస్తు దేవుడే కాదంటాడు ఒకడు. యేసునామంలో తప్ప తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో బాప్తిజం తీసుకోవద్దు అంటాడు మరొకడు. ఇలాగున రకరకాల అభిప్రాయాలు. యేసు ప్రభు తర్వాత మరొక ప్రవక్త వచ్చాడు అంటాడు. ఆదివారం కాదు శనివారం ప్రార్థన పెట్టాలంటాడు. శనివారం కాదు అమావాస్య ప్రార్థన పెట్టాలంటాడు మరొకడు. ఇలాగున ఎవరికి నచ్చినట్లుగా వారు రకరకాలైనటువంటి ప్రలోభాలకు లొంగిపోయి ఇతరులు ఇచ్చే ధనానికి కక్కుర్తిపడి సత్యాన్ని అమ్మివేసి చెరిపేసే బ్రతుకులు ఉన్నాయి. మరి ఈరోజు మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, దైవ లేఖన ప్రకారంగా లేని బోధ ఎవరు చేస్తున్నారో అలాంటి వారికి దూరంగా ఉండడం మంచిది. మీ ఆధ్యాత్మికమైన జీవితాలు కాపాడుకోవడం మంచిది. అలాంటి మందిరాలకు వెళ్ళి మీ భక్తిని పాడు చేసుకుని బాధపడే దానికంటే వేరొక మందిరానికి వెళ్తే మంచిది. దైవ వాక్యానికి వ్యతిరేకమైన బోధలు చేసేవారు చాలా మంది తయారైపోయారు. అలాంటి వారికి దూరంగా ఉండాలని పౌలు గారు సెలవిస్తున్నారు. కొద్దిమంది ఎలా ఉన్నారో తెలుసా? వాళ్ళు దేవుని కొరకు బ్రతకక, దేవుని పరిచర్య చేయక వారు కడుపుకే సమస్తమును చూసుకుంటున్నారు. వారు కుటుంబాల కోసం చూసుకుంటున్నారు, ఆస్తులను సమకూర్చుకుంటున్నారు, మేడలు కట్టుకుంటున్నారు, పొలాలు కొనుక్కుంటున్నారు, స్థలాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఇలాగున వారు కొరకే బ్రతుకుతున్న వారు అనేక మంది ఉన్నారు. వారు ఎలాంటి వారుగా ఉంటారో తెలుసా? ఇంపైన మాటలు మాట్లాడతారట.
ఇంపైన మాటలు. ఆ మాటలు విని ఆ మాటలకు పడిపోయిన వారు చాలా మంది ఉన్నారు. ఈ రోజున ఆ మాటకారితనమే పనికొస్తుంది. మాట్లాడడం వస్తేనే ఏదైనా చెప్పగలుగుతాం. వాక్యం చెప్పడం కాదు రావాల్సింది. వాక్యం సరిగా చెప్పకపోయినా పర్లేదు, దాన్ని ధ్యానం రాకపోయినా పర్లేదు, అసలు వాళ్ళు ప్రార్థన చేయకపోయినా పర్లేదు, వాళ్ళు మాటలతో ప్రజలను మభ్య పెడుతుంటే ఆ మాటలే జనాలకు నచ్చుతాయి. మరి ఏం చేద్దాం? లోకం తీరు అలాగుంది, లోకం తీరు అలాగుంది, ప్రజల యొక్క ఆలోచన అలాగుంది. వారు కడుపుకే దాసులట. వారు వారి కోసమే బ్రతుకుతున్నారు, వారు తినడం కోసమే బ్రతుకుతున్నారు. అలాంటి వాళ్ళు ఏం వినియోగిస్తారు? ఇచ్చకం ఉపయోగిస్తున్నారట. అంటే వారు జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు, కుయుక్తిని ఉపయోగిస్తున్నారు. వాళ్ళు మృదువైన మాటలు మాట్లాడతారట, అమాయకంగా ఉన్న వారిని మోసం చేసేస్తారట. జనాలకి ఎవరు నచ్చుతారంటే ఇలాంటి మాట్లాడే వాళ్ళే నచ్చుతారు. ఆ మాటలు చాలా బాగుంటాయి. భలే మాట్లాడతారండి పాస్టర్ గారు, బంగారు తల్లి వందలమ్మా అంటారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగ అన్న వాళ్ళందరూ తప్పుగా అనుకోమని చెప్పట్లేదు. అలా మాట్లాడగానే చాలా అయ్య బాబోయ్ నన్ను బంగారు తల్లి అన్నారు అని ఫీల్ అయిపోతుంటారు చాలా ఆనందంగా. అమ్మా నువ్వు చాలా బాగా వంటలు చేస్తావమ్మా, నీ చేతి వంట తింటే ఎప్పుడు ఎక్కడ అంత కడుపు నిండా తిన్నమ్మా, నీ ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు పెట్టే భోజనం అబ్బా ఎంత బాగుంటుందమ్మా, మీకు ఎంత ప్రేమమ్మా మేమంటే. ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఆహా ఓహో అనుకుంటారు. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళే మీకు కూడా నచ్చుతున్నారా? అలా మాట్లాడితే బాగుండని చూసుకుంటున్నారా? వాళ్ళు వాళ్ళు కడుపుకు దాసులుగా ఉన్నారు. వాళ్ళు లోకాన్ని ప్రేమించే వాళ్ళుగా ఉన్నారు. ఏదో విధంగా పది మందిని లొంగ తీసుకొని పది రూపాయలు గడించుకునే వారుగా ఉంటారు. ఒకసారి నాన్నగారిని, అనగా మా నాన్నగారిని ఒక విశ్వాసి ఇలాగ అన్నారట, మీరెప్పుడు ఏమండి అని పిలరండి విశ్వాసుల్ని, పేరు పెట్టి పిలుస్తారు, లేకపోతే బాబు అంటారు. ఎవరు వస్తారండి సంఘానికి? పలానా పాస్టర్ గారు అయితే సుబ్బారావు గారండి, అప్పారావు గారండి అని పిలుతున్నారు, మీరు మాత్రమే బాబు సుబ్బారావు అంటారు. సంఘంలో వాళ్ళు పిలిస్తే ఎవరికి నచ్చుతుందండి అన్నారట. <laughs> అప్పుడు ఆయన అన్నారట, ఎవరు పిలుస్తున్నారంటే ఇంకో పలానా పాస్టర్ గారు అలా పిలుస్తున్నారండి, అందుకని జనాలు ఆడికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు అని. అప్పుడు ఆయన అన్నారట, నేను ఒరే అని కూడా పిలుస్తాను, ఎందుకంటే మీరు నా పిల్లలు. ఒరే బాబు, ఒరే అమ్మ అని పిలుస్తాను నేను. మీరు నా పిల్లలు, చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూశాను, మీ కొరకు ప్రయాసపడ్డాను, మీకు వాక్యాన్ని బోధించి రక్షించుకున్నాను, మీరు సంఘంలో బిడ్డలయ్యారు, నాకు పిల్లలు ఆత్మీయంగా. నా పిల్లల్ని నేను ఒరే బాబు అని పేరు పెట్టి పిలవకపోతే ఏవండి అని నేను ఎలా పిలుస్తాను? మీకు నా ప్రేమ అర్థం అవ్వలేదు. నేను నేను పిలిచే విధానం మీకు ఏవండి అని పిలవాలని కోరుకుంటున్నారా అంటే బయటోళ్ళు వాళ్ళు బయటోళ్ళు అలాగే పిలుస్తారు. పేరుకు ముందు వెనకాల ఏదో తోకలు తగిలింతూ ఉంటారు. మీరు నా పిల్లలై ఉంటే నేను ఎలాగలా మాట్లాడతానని చెప్పారట. జనాలకి ఏం కావాలో చూడండి, అలాంటి రెస్పెక్ట్ కావాలని కోరుకుంటారు. ఆ మాటలే ఈరోజు ప్రజలకు బాగా ఉపయోగపడుతున్నాయి, కోసులు బాగా పోగేస్తున్నాయి. మీకు కూడా అలాంటి ఇష్టం ఉండుంటే మీరు కూడా ఆ బాపతలో ఉన్నవారే. జాగ్రత్త మరి, మీ యొక్క సమయం వృధా అయిపోతుంది, మీ సొమ్ము వృధా అయిపోతుంది, మీ జీవితం కూడా వృధా అయిపోతుంది. ఉపయోగం లేని వారి కొరకు, ఉపయోగం లేని వాటి కొరకు మీరు తిప్పలు పడుతున్నారనేది వాస్తవం. మీ విధేయత అందరికీ తెలియబడాలి. అలాగున దేవునికి విధేయత కలిగి ఉండండి అని పౌలు గారు ఆ సంఘానికి చివరిగా మాట్లాడుతున్నారు. నిష్కపటంగా ఉండాలని కూడా కోరుకుంటున్నానన్నాడు. అంత మాత్రమే కాదు, మీ కాళ్ళ క్రిందన అపవాదిని చితక త్రొక్కగలిగిన ఆధ్యాత్మికమైన ఎదుగుదల కలిగి ఉండాలి మీరు అని కోరుకుంటున్నాడు. ఆయన కృప మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుందని దీవిస్తూ ఉన్నాడు.
ఇంకా పౌలు గారితో పాటు కొంతమంది ఉన్నారు. తిమోతి, లూకియా, యెషోను, సోప్రితీతు, వీళ్ళందరూ నట ఆ సంఘానికి వందనాలు చెప్తున్నారన్నాడు. అంటే సేవకునితో పాటు కొంతమంది ఎప్పుడు ఉండేవారు పరిచర్యలో సహకారులుగా. అలాంటి పరిచర్యలో అలాగా పౌలు గారితో ఉన్న సహకారుల వలె కొంతమంది ప్రతి సేవకునికి ఉండగలిగితే పరిచర్య మరింత ముందుకు సాగుతుంది. ఈ పత్రిక తెర్మియా అనేటువంటి వ్యక్తి చేత రాయించారు పౌలు గారు. ఆ వ్యక్తి కూడా వందనాలు చెప్తూ అంటాడు, గాయు చాలా ఆతిథ్యం ఇచ్చారు, సంఘం అంతటిగా ఆతిథ్యం ఇచ్చారు వాళ్ళు అని చెప్తూ సంఘానికి ఆతిథ్యం ఇచ్చే గాయు గురించి చెప్తున్నారు. ఈరోజు సంఘానికి ఆతిథ్యం పెట్టే ఆతిథ్యం ఇచ్చేంత గొప్ప మనసుందా? నీకు నువ్వే స్వార్థపూరితంగా బ్రతుకుతున్నావా? చక్కగా ఆ సంఘం యొక్క ఆధ్యాత్మికమైన లోపాలను సరిచేస్తూ, ఆధ్యాత్మికంగా ఎలాగుండాలో తెలియచేస్తూ, ఆత్మీయంగా కొద్దిమంది ఎలాగున్నారో వారి గురించి ప్రభుని స్తుతిస్తూ, ఆ సంఘం కొరకు ప్రార్థిస్తూ ఈ పత్రికను ముగిస్తూ దేవుని యొక్క కృపలో స్థిరపరచబడాలని, దేవుని శక్తిని పొందుకొని దేవుని కొరకు నిత్యము ఘనమైన పాత్రలుగా సాగాలని, ఆయన సువార్తలో ముందుకు ఉండి యేసుక్రీస్తు కొరకు బ్రతకాలని తెలియచేస్తూ ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క దీవెన, ఆయన యొక్క తోడు నిరంతరం ఉండాలని, ఈ సంఘం ద్వారా నిరంతరం దేవునికి మహిమ కలగాలని ఆశిస్తూ శుభాలు చెప్తూ ఈ పత్రికను ముగించారు. ఆ సంఘం యొక్క ఆత్మీయ స్థితి ఇదిగో నువ్వు వెళ్ళే సంఘంలో ఉండాలని, నువ్వు అనుసరించే ఆ దేవుని యొక్క సన్నిధిలో ఉండాలని మనసారా కోరుకుంటూ దేవుని వాక్య ప్రకారంగా అందరూ బ్రతకండి. రోమా సంఘంలో ఉన్నటువంటి ఆ క్రైస్తవ విశ్వాసుల వలె బ్రతకండి, ప్రభు కొరకు జీవించండి. దేవుడి మాటలు మన వినుకుంటున్న దీవించి అటు విధంగా సంసిద్ధపరచును గాక. ఆమేన్.